Good morning partners. మన మీటింగ్లో మీ మైక్ అనేది పని చేయకపోవడం వలన మీ అభిప్రాయాలు, సూచనలు అన్నది తెలియజేయలేకపోతున్నారు. కనుక మన యాప్లోనే సెట్టింగ్ అన్నది మార్చుకోవాలి. అది ఎలా అన్నది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను, చూడండి. ఇప్పుడు మన మొబైల్ ఓపెన్ చేయగానే మన యాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఇందులో సెట్టింగ్ అనే యాప్ ఉంది కదా, సెట్టింగ్ సెట్టింగ్ మీద టచ్ చేయండి. టచ్ చేస్తే ఈ విధంగా కనిపిస్తే ఇందులో యాప్స్ అని ఉంది కదా, యాప్స్ అనే దాని మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే పైన చూడండి, యాప్ మేనేజ్మెంట్. యాప్ మేనేజ్మెంట్ చూస్తే మనకు ఏ యాప్ని మనం మేనేజ్ చేయాలి అనుకుంటే మన వద్ద ఉండే యాప్స్ అన్నీ కనిపిస్తాయి. ఇలా పైకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే టీ అనే లెటర్తో మనకు టెలిగ్రామ్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, టెలిగ్రామ్. టెలిగ్రామ్ మీద టచ్ చేయగానే ఇందులో రెండవది చూడండి, పెర్మిషన్స్. పెర్మిషన్ టచ్ చేస్తే ఇందులో call logs, camera, contacts, microphone ఉంది కదా, మైక్రోఫోన్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే ఇక్కడ చూడండి, allow only while using the app. మీది ఇక్కడ డోంట్ ఎలవ్లో ఉంటుంది. మీ అందుకు మీ మైక్ అనేది పని చేయడం లేదు. కనుక దీన్ని మీరు allow allow only while using the app, ఎప్పుడైతే యాప్ మనం యూజ్ చేస్తామో అప్పుడు అది ఆటోమేటిక్గా పనిచేస్తుంది. కనుక ఈ సెట్టింగ్ అనేది మార్చుకోండి. జస్ట్ పైన చూడండి యారో మార్కు, దీంతో మొత్తం బ్యాక్ వచ్చేస్తే మీకు ఈజీగా అయిపోయినట్టుగా.